Hello everyone, good morning. So మేమైతే India వెళ్తున్నాము. ఖతర్ ఎయిర్వేస్ బుక్ చేసుకున్నాము. ఈ ఖతర్ ఎయిర్వేస్కి లేఓవర్ వచ్చేసి దోహా. సో నేను ఇవాళ DOHA airport చూపిద్దాం అనుకుంటున్నాను. ఇప్పుడైతే షికాగో నుంచి స్టార్ట్ అయిపోయాము. షికాగోలో వెదర్ చూడండి, ఆల్మోస్ట్ ఒక 10 డిగ్రీస్ ఫారెన్ హీట్ ఉంది, అంటే మైనస్ డిగ్రీ సెల్సియస్ లో ఉండుంటది. సో చాలా కూల్ గా ఉంది. మాకు ఆఫ్టర్నూన్ ఫ్లైట్. సో మేము ఒక 4-5 అవర్స్ ఎర్లీగానే స్టార్ట్ అయ్యాము. షికాగో ఎయిర్పోర్ట్ లో ఈ టెర్మినల్ చూడడం నేను ఇదే ఫస్ట్ టైం. అలా వెళ్తుంటే నాకు చాలా బాగా అనిపించింది. మొత్తం వైట్ అండ్ వైట్ లో చాలా బాగా కట్టారు. మాకైతే లాస్ట్ గేట్ వచ్చింది, గేట్ నెంబర్ 38 వచ్చింది. సో ఇక్కడ నుంచి అక్కడ వరకు మేము నడుచుకుంటూ నడుచుకుంటూ వెళ్ళేసరికి చాలా టైం పట్టింది. సరే మేము ఇక్కడ బోర్డింగ్ దగ్గర రెడీగా కూర్చొని ఉన్నాము. చాలా ఎక్సైటెడ్ అయితే ఉన్నాము. ఇక్కడ మేము కూర్చున్న ప్లేస్ లో ఎమిరేట్స్ కనిపిస్తే చాలా ఒక పిక్చర్ తీసాను అంతే. చాలా బాగుంటది ఎమిరేట్స్ అంబియన్స్ కూడా. ఖతర్ విషయానికి వస్తే నేను ఇప్పటి వరకు చూసిన ఫ్లైట్స్ లో Qatar is one of the best flight. అసలు ఫుడ్ చాలా బాగుంది. ఇక్కడ ఒక మదర్ అండ్ బేబీని చూపిస్తున్నాను కదా, ఆ పాప అయితే ఎయిర్పోర్ట్ లో ఏడిపే, ఫ్లైట్ లో ఏడిపే, అసలు టాడ్లర్ కదా, ఎంతైనా కొంచెం ఇబ్బందిగానే ఉంటది. సింగిల్ గా ట్రావెల్ చేస్తుంది అనుకుంటా. అసలు మామూలుగా అల్లరి చేయలే, ఒక్క ప్లేస్ లో ఆగడం లేదు. కొంచెం ఏమైనా అంటే ఏడుస్తుంది. నిజంగా పిల్లల్ని పట్టుకొని వెళ్ళే పేరెంట్స్ కి చాలా ఓపిక ఉండాలి. ఎనీవే ఫ్లైట్ అయితే చాలా బాగుంది. ఎయిర్ హోస్టెస్ అయితే చాలా ఫ్రెండ్లీగా ఉన్నారు. మేము ఇక్కడ ఫస్ట్ సీట్ బుక్ చేసుకున్నాం. మా బాబుకైతే ఇక్కడ ఒక బాసినెట్ ఇచ్చారు. లెగ్ రూమ్ కూడా చాలా ఎక్కువ ఉంది. సో మాకు కొంచెం వాడిని మేనేజ్ చేయడానికి, వాడు లేస్తే తిరగడానికి ఈజీ అయింది. ఓన్లీ ఫస్ట్ 2 అవర్స్ మాత్రమే పడుకున్నాడు. దాని తర్వాత అంతా మా దగ్గరే కూర్చొని ఉన్నాడు. సో మాకు అంత పెద్దగా కష్టంగా ఏమనిపించలేదు. ఏంటంటే కొంచెం స్లీప్ లేదు అంతే. సో ఫైనల్లీ మేమైతే దోహా రీచ్ అయిపోయాము. మేము ఇక్కడ హుడీస్, స్వెట్ షర్ట్స్ వేసుకొని వచ్చాము షికాగో వెదర్ కి తట్టుకోవడానికి. కానీ ఇక్కడ దోహాలో దిగిన తర్వాత టూ మచ్ హాట్ ఉంది. మనకి India లో మే ఎండింగ్ లో, మిడ్ వీక్ లో ఎలా ఎంత వేడి ఉంటది అంత వేడిగా ఉంది. మేమైతే ఆ డ్రెస్సెస్ తో అసలు మేనేజ్ చేయలేకపోయాము. దిగాక ఇక్కడ నుంచి మాకు ఒక బస్ ఇచ్చారు, చాలా బాగుంది. నాకు సేమ్ మైక్రోసాఫ్ట్ ఆఫీస్ చూస్తున్నట్టే అనిపించింది. సో మేము ఇక్కడ DOHA airport లో దిగంగానే ఫస్ట్ అబ్జర్వ్ చేసింది ఏంటంటే మొత్తం మన వాళ్ళే. ట్రక్ డ్రైవర్స్ కానీ, బస్ డ్రైవర్స్ కానీ, అక్కడ పనిచేసే వాళ్ళు కానీ ఎయిర్పోర్ట్ లో నాకైతే మొత్తం ఒక 80 to 90% మన వాళ్ళే కనిపించారు. అంతమంది ఉన్నారు. సో ఫస్ట్ ఎయిర్పోర్ట్ లోపలికి వెళ్ళగానే మాకైతే సెక్యూరిటీ చెక్ ఉండే. దాని తర్వాత కనెక్టింగ్ ఫ్లైట్ ఏ గేట్ దగ్గర ఉంటుంది, ఏ గేట్ దగ్గరికి వెళ్ళాలో ఆ గేట్ చూసుకొని దాని తర్వాత కొంచెం లైట్ గా ఫ్రెష్ అయ్యాము. బాబుకైతే ఒక ట్రాలీ ఇచ్చి ఆ ట్రాలీలో కూర్చోబెట్టాము. ఎయిర్పోర్ట్ అయితే చాలా బాగుంది. ఫుల్ గా అటు సైడ్ ఇటు సైడ్ స్క్రీన్స్ ఉన్నాయి. ఒక పెద్ద టెడ్డి బేర్ ఉంది, చాలా పెద్దది. చూడండి అక్కడ ఆ టెడ్డి బేర్ ముందు మనుషులు చాలా చిన్నగా కనిపిస్తున్నారు, అంత పెద్దగా ఉంది. చాలా బాగా అనిపించింది నాకు. దాని తర్వాత ఫస్ట్ మేము అక్కడ నుంచి కొంచెం ముందుకు వెళ్తుంటే ఒక పెద్ద ప్లే జోన్ కనిపించింది పిల్లలది. అది సేమ్ చాక్లెట్ తో కట్టిన ప్లే జోన్ లాగే ఉంది. నాకు చాలా బాగా అనిపించింది. అండ్ దానికి అపోజిట్ లో ఒక గోల్డ్ the shop లాగా ఉంది. అంటే India కి వెళ్లే వాళ్ళు పర్చేస్ చేసుకొని వెళ్ళొచ్చు. ఇక్కడ ట్యాక్స్ ఇంక్లూడ్ అయి ఉంటాయి. సో దాని నుంచి అట్లా ముందుకు వెళ్తుంటే మధ్య అస్థెటిక్ వ్లాగ్స్ అనేవి ఫేమస్ అవుతున్నాయి కదా, ఒక అస్థెటిక్ రెస్టారెంట్ కనిపించింది. నేను అదే చెప్తున్నాను మా హస్బెండ్ కి బాగుందని. కొంతమందికి కాఫీ పడే వరకు బుర్ర పనిచేయదు కదా, సేమ్ నాకు కూడా అంతే. సో అక్కడ స్టార్ బక్స్ ఫ్రాపిచినో కనిపిస్తే అదొకటి తీసుకొని తాగుతూ అలా ఎక్స్ప్లోర్ చేద్దామని వెళ్తున్నా ఎయిర్పోర్ట్. ఒకసారి సైడ్స్ కి చూడండి ఎయిర్పోర్ట్ ఎంత బాగుందో. సైడ్స్ కి పైన ట్రైన్స్ వెళ్తున్నాయి. ఆ ట్రైన్స్ ఒక టెర్మినల్ నుంచి ఇంకొక టెర్మినల్ కి తీసుకెళ్లడానికి ఆ ట్రైన్స్ అన్ని ఎయిర్పోర్ట్ లోపలే ట్రైన్స్ ఉన్నాయి. ఇటువైపు అటువైపు మధ్యలో నుంచి దారి ఉంది. సో నేను ఆ షార్ట్ ఎక్కడో క్లిప్ మిస్ అయింది, కానీ 2 ట్రైన్స్ ఎట్ ఎ టైం ఒకటి వెళ్తుంది ఒకటి వస్తుంది. అలా 2 ట్రైన్స్ ఒకేసారి వచ్చాయి. అది ఇంకా చాలా బాగా అనిపించింది. బట్ నా దగ్గర క్లిప్ మిస్ అయింది అది. సో అలా గేట్ నంబర్స్ అవి ఇవి చూస్తూ ముందుకు వెళ్తున్నాం మేము. ముందుకు వెళ్తుంటే ఇలా ఇక్కడ కొన్ని పిక్చర్స్ యాడ్ చేశాను. ఇవి ఇట్లా వర్టికల్ గా తీసా, కానీ ఇలా హారిజాంటల్ గా రికార్డ్ చేయలేకపోయా. వర్టికల్ గా తీసా. ఇది ఒకవేళ ఇలా వర్టికల్ గా పెడితే క్లారిటీ అనేది తక్కువ వస్తుంది. అందుకని నేను దీన్ని హారిజాంటల్ గా చేసి మీకు క్లారిటీగా ఉండాలని చూపిస్తున్నా. కొంచెం ఫోన్ టిల్ట్ చేసి పట్టుకోండి, మీకు క్లియర్ గా కనిపిస్తది. ఇక్కడ లూయి విటోన్ స్టోర్ కూడా ఉంది. అలా నడుచుకుంటూ వాక్ చేసుకుంటూ వెళ్తున్నాము. సింగపూర్ ఎయిర్పోర్ట్ ఎప్పుడైనా మీరు చూసుంటే వాటర్ ఫాల్ ఉంటది కదా, సో ఇక్కడ కూడా అలాంటిది ఉంటదని నేను రీల్స్ లో చూసాను. కానీ అంత పెద్దగా లేదు, సో చిన్నగా ఉంది. కింద నుంచి వెళ్తే కొంచెం పెద్దగా అనిపిస్తది. మేము పైన ఫ్లోర్ నుంచి చూస్తున్నాం కాబట్టి కొంచెం చిన్నగానే అనిపిస్తుంది. కిందికి వెళ్ళి చూద్దామని అక్కడ అందరూ పిక్చర్స్ తీసుకుంటున్నారు. కొంచెం ముందుకెళ్తే నాకు ఒక పెద్ద ఫారెస్ట్ లాగా అనిపించింది. ఎయిర్పోర్ట్ లో ఎంత చెట్లు పెట్టి ఎంత గ్రీనరీ మెయింటైన్ చేస్తున్నారు చూడ, నాకు చాలా బాగా అనిపించింది. సో చూద్దామని మేము కిందికి వెళ్తున్నాము లిఫ్ట్ లో. లిఫ్ట్ ఓపెన్ అయ్యి మేము బయటికి వెళ్ళగానే ఒక పెద్ద గ్లాస్ బిల్డింగ్ లాగా అనిపించింది. చాలా బాగుంది అసలు. సో ఆ చెట్ల మధ్యలో నుంచి కొంచెం నడుచుకుంటూ అలా ముందుకు వెళ్ళాము. అట్లా కొంచెం ముందుకు నడుచుకుంటూ వెళ్తుంటే వుడ్తో ఒక చిన్న చిన్న ఇల్లులు కనిపించాయి. నాకు చాలా బాగా అనిపించింది అది చూస్తే. అక్కడ చాలా మంది పడుకొని ఉన్నారు. ఫుడ్ కానీ ఏదైనా తీసుకొచ్చుకుంటే మనం తినొచ్చు అక్కడ. అంటే ఎయిర్పోర్ట్ లో కొన్నవి ఏమైనా ఉంటే తినొచ్చు, ప్లస్ రెస్ట్ తీసుకోవచ్చు, పిల్లలు ఉంటే ఆడుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు దానికి, ఎవరు రిస్ట్రిక్ట్ చేయరు మనకి. అండ్ ఒకసారి ఈ బ్రిడ్జ్, ఈ ఓవర్ వ్యూ ఇదంతా చూడండి. ఆ పక్కన అంతా బ్రిడ్జ్ కట్టేశారు ఆ చెట్ల మధ్యలో నుంచి. ఒక బిల్డింగ్ మొత్తం రౌండ్గా ఉంది కదా, సో ఇటువైపు నుంచి అటువైపుకి నడుచుకుంటూ వెళ్ళడానికి కట్టారు అది. ఇంతకుముందు నాకు ఈ యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలని ఒక థాట్ లేకుండే. సో నేను క్లియర్గా హారిజాంటల్ వీడియోస్ ఇంకా క్లియర్గా చేయలేకపోయా. బట్ ఇప్పటి నుంచి ఎలాంటి వీడియోస్ అయినా నేను క్లియర్గా క్యాప్చర్ చేసి మంచి క్వాలిటీ వీడియోస్ పెట్టడానికి ట్రై చేస్తా. Also I need your support guys. Please subscribe to my channel and please like and share this video. నేను ఇందాక చెప్పిన వాటర్ ఫాల్ని ఒక ఓవర్ వ్యూ ఇస్తున్నాను, ఇక్కడ చూడండి. చాలా బాగుంది, నాకైతే చాలా బాగా అనిపించింది. మెయింటెనెన్స్ చాలా బాగుంది, చాలా నీట్గా ఉంది. సరే, మాకు అప్పటికే లేట్ అయిపోయింది. ఇదంతా నడుచుకుంటూ వచ్చి అదంతా ఎక్స్ప్లోర్ చేయడానికే మాకు 2 అవర్స్ అయిపోయిందండి. దాని తర్వాత మేము ఇంకా ఇక్కడికే కదా చూసేది ఏం లేదు, గేట్ దగ్గరికి వెళ్ళిన తర్వాత మధ్య దారిలో ఇంకేదైనా వస్తే చూద్దామని మేము మళ్ళీ రిటర్న్ గేట్ దగ్గరికి వెతుక్కుంటూ వెళ్తున్నాము. అలా చూస్తూ చూస్తూ వెళ్తుంటే ఇంకా టైం అయిపోతుందని మా హస్బెండ్ ఫాస్ట్గా వెళ్ళి లిఫ్ట్ ఓపెన్ చేశారు. ఇంకా అందుకే నేను ఫాస్ట్గా పరిగెత్తాల్సి వచ్చింది. మీకు ఎలా అనిపించిందో ఈ చిన్న Doha airport నాకు కింద కామెంట్ చేయండి. Also please subscribe to my channel. Thank you.